రాయలసీమకి వెళ్ళాలి అని చెప్పి అక్కడ ఒక వెహికల్ ఎక్కి వస్తాడు. ఇంకా వచ్చిన తర్వాత ఆదిశంకర్ రెడ్డి నా బిజినెస్కి ఇక్కడ కంపెనీ పెడదామంటే అడ్డుపడుతున్నాడు, మీరే ఎలాగైనా ఆపాలి అని అంటే ఆదిశంకర్ నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, మీరింత ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు అని ఏంటో ఇంకా పెద్ద మనిషి వచ్చి గొడవ చేస్తాడు. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, నువ్వు మీసం మెలేసి ఈ రాయలసీమ గడ్డ మీద కాలు పెట్టాను అంటే నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళిపోవటానికి, ఈ ఓనర్ గాడు చెప్పే సొల్లు వింటూ ఇక్కడే ఉండిపోవటానికి, ఇక్కడ నుంచి మీకు భయపడి వెళ్ళిపోవటానికి అల్లాటప్పగాని అనుకుంటున్నావా ఆదిశంకర్ రెడ్డి అని అంటూ ఆర్య ఇలా కూర్చుంటాడు. కాలు మీద కాలు వేసుకొని సీరియస్గా ఆదిశంకర్ రెడ్డి అలియాస్ ఆర్యవర్ధన్ అని అంటూ అలా అనేసి కూర్చుంటాడు. ఆర్యవర్ధన్ అని అనేసరికి ఇంకా జెండే వాళ్ళు చాలా సంతోషపడుతూ హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇక ఆర్యవర్ధన్ అని తనకి గుర్తొస్తూ ఉంటుంది గతం. ఇంకా ఆర్యని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇక అందరూ భయపడి అలాగే చూస్తూ ఉంటారు. ఇంటి ఓనర్తో సహా భయంగా ఆర్య అలా గంభీరత్వాన్ని చూసి షాక్ అయిపోయి నిలబడి చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.